Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యము యెషయా ప్రవచన గ్రంథము 55వ అధ్యాయము 8వ వచన భాగాన్ని చదువుకుందాం. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. 9వ వచనం. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. చూడండి ప్రియులారా, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క సంకల్పము నీ పట్ల, నా పట్ల, మన కుటుంబాల పట్ల, సమాజం పట్ల ఉన్నటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాలు మనకు చాలా చక్కగా తెలియచేస్తున్నాడు. నువ్వు ఆలోచించేటట్లుగా దేవుడు ఆలోచించట్లేదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే నీ ఆలోచనకు, నీ తలంపులకు, దేవుని ఆలోచనలకు, దేవుని తలంపులకు ఆకాశానికి భూమికి మధ్యన ఎంత వ్యత్యాసం ఉన్నదో, అలాగే మన ఆలోచనలకు దేవుని ఆలోచనలకు, మన తలంపులకు దేవుని తలంపులకు అంతే వ్యత్యాసం ఉన్నదనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనకు చాలా చక్కగా తెలియచేస్తున్నాయి. చూడండి ప్రియులారా, 8వ వచనంలో ఎంత చక్కగా అంటున్నాడు, మీ తలంపుల వంటివి కావు, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు. మీరు ఆలోచించేది వేరు, నేను తలంచేది వేరు, మీరు తలంచేది వేరు. మరి దేవుని చిత్తం మన పట్ల ఎలా నెరవేర్చబడుతుంది? దేవుని ప్రణాళిక మన పట్ల ఎలా నెరవేర్చబడుతుంది? దైవ కార్యాలు మన జీవితంలో, దైవ కార్యాలు మన కుటుంబంలో, దైవ చిత్తం మన సంఘం పట్ల ఎలా నెరవేర్చబడుతుంది? నీ కుటుంబం పట్ల, నీ పిల్లల పట్ల, నీ జీవితం పట్ల, నీ భవిష్యత్తు పట్ల, సంఘం పట్ల, సంఘ కుటుంబాల పట్ల దేవుని యొక్క ఉద్దేశాలన్నీ వేరుగా ఉన్నాయి. మరి నీ ఉద్దేశాలన్నీ వేరుగా ఉంటే అక్కడ సమాధానం ఎక్కడుంది? అక్కడ ఐక్యత ఎక్కడ ఉంది? కనుక ప్రియులారా, మనం ఏదైనా ఆలోచన చేసినప్పుడు, ఏదైనా తలంచినప్పుడు దాన్ని దేవుని సన్నిధిలో మనం పెట్టి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఆకాశానికి భూమికి మధ్యన ఎంత వ్యత్యాసం ఉన్నదో అంత వ్యత్యాసం నీ తలంపులకు దేవుని తలంపులకు అంత వ్యత్యాసం ఉన్నదని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, ఒక మాట జ్ఞాపకం చేస్తాను. అబ్రహాము ఒక ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఏం ఆలోచన చేస్తున్నాడంటే, ఇంత ఆస్తిపరుడని అయిపోయాను, నాకేం ప్రయోజనం, నాకు వారసుడు లేడు, ఒక్క కొడుకు ఉంటే చాలు అని ఆలోచన చేశాడు.
ఒక్క కుమారుడుంటే చాలు అని ఆలోచన చేశాడు. కానీ దేవుడు ఆలోచన చేస్తున్నాడు, ఒక్క కుమారుడు కాదు, నీ గర్భవాసములో నుండి ఇసుక రేణువుల వలె నీ సంతానము విస్తరించబోతూ ఉన్నది, నీ గర్భములో నుంచి రాజులు బయలుదేరబోతూ ఉన్నారు అని చెప్పి దేవుడు ఆలోచన చేస్తూ ఉన్నాడు. మరి దేవుని ఆలోచనకు అబ్రహాము ఆలోచనకు ఏమైనా పొంతన ఉందా? నా జీవితంలో ఇంకా పిల్లలే కాలేదు, నా కుటుంబం అంతా మరి వారసులు లేకుండా పోతుంది, మేము వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోయాము, ఒక్క కొడుకుంటే చాలు అని వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. దేవుడు ఆలోచన చేస్తున్నాడు, వృద్ధాప్యంలోనికి పోని, నూరేళ్ళ ఆయుష్యే రాని, 100 సంవత్సరాలు దాటిపోని, ఏదైనా కానీ నేను మాత్రం అబ్రహాములో నుంచి ఆ రాజులు 12 మంది రాజులు బయలుదేరేటట్లుగా తను ఆశీర్వదిస్తా. ఆకాశ నక్షత్రాలు ఇసుక రేణువులు లెక్కించగలిగితే లెక్కించమని అతని సంతానం ఆ విధంగా ఆశీర్వదిస్తా అని చెప్పి దేవుడు ఆలోచనలు ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అబ్రహాం ఒక్క కుమారుడు చాలని అనుకుంటున్నాడు. మరి ఇది ఎలా సాధ్యము? ఇది ఎలా నెరవేర్చబడుతుంది? కనుక ప్రియులారా, మనం చేసే ఆలోచన, మనం చేసే తలంపులు దేవునివి మనవి రెండు ఒకటై ఉన్నప్పుడు దైవ కార్యం మన జీవితంలో జరుగుతుంది, దైవ చిత్తం మన జీవితంలో నెరవేర్చబడుతుంది. ఇంకొక మాట చూడండి, మీరు తర్వాత చదువుకోండి. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం లేదా 16వ అధ్యాయం మొదటి వచనంలో చక్కటి మాటలు అక్కడ వ్రాయబడ్డాయి. అక్కడ వ్రాయబడిన మాటలు ఏమిటంటే ప్రియులారా, మనం గమనిస్తే సమూయేలు ప్రవక్త ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, ఒక మాట మనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇజ్రాయేలుల మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలము దుఃఖింతువు, నువ్వెంతకాలము దుఃఖింతువు. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే ప్రవక్త అయినటువంటి సమూయేలు యొక్క ఆలోచన, సమూయేలు యొక్క ప్రార్థన, సమూయేలు యొక్క ఉద్దేశాలు వేరు. దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క ప్రణాళికలు వేరు. ఇద్దరు వేరువేరుగా ఉన్నవి. కొంతకాలము సమూయేలు ప్రవక్త ప్రార్థనలో గోజాడుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, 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 చేస్తున్నాడు. నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కాలం అలా గడిచిపోతూ ఉంది, గడిచిపోతూ ఉంది. ప్రార్థన చేస్తున్నాడు. ఏం ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా, సౌలును రాజుగా నువ్వు నియమించావు, తను ఏదో పొరపాటు చేశాడు, తనను స్థిరపరచు, తనను బలపరచు, తన రాజ్యము తనకు స్థిరపరచు, తన గొప్ప పరిపాలన చేయాలా అని చెప్పి సమూయేలు ప్రవక్త ప్రార్థన చేస్తున్నాడు. అది దేవుని తలంపు కాదు, దేవుని ఆలోచన కాదు, దేవుని ఉద్దేశము కాదు, దేవుని ప్రణాళిక కాదు.
అయితే దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశం ఏంటంటే సౌలును తీసేయాలా, దావీదుని తీసుకొచ్చి పెట్టాలి. అది దేవుని ఉద్దేశం, దేవుని ప్రణాళిక. ఆ ప్రణాళికకు, ఆ ఉద్దేశానికి వ్యతిరేకంగా ఇప్పుడు ప్రార్థన జరుగుతుంది అక్కడ. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, ఇలా ఎంతకాలం వ్యర్థమైన ప్రార్థన చేస్తావు? అవును ప్రియులారా, నీ పిల్లల కోసం వ్యర్థమైన ప్రార్థన చేస్తున్నావేమో, నీ కుటుంబం కోసం వ్యర్థమైన ప్రార్థన చేస్తున్నావేమో, నీ భవిష్యత్తు కోసం వ్యర్థమైన ప్రార్థన చేస్తున్నావేమో. ఎందుకో తెలుసా? దేవుని ఉద్దేశాలు తెలుసుకోకుండా, దేవుని ప్రణాళిక తెలుసుకోకుండా నువ్వు చేస్తూ ఉన్నావేమో. కనుక దేవుని ఉద్దేశం తెలుసుకో. అందుకు దేవుడు అన్న మాట ఏమిటంటే, ఆకాశానికి భూమికి మధ్యన ఎంత వ్యత్యాసం ఉందో అంతే వ్యత్యాసము మీ తలంపులకు, మీ ఆలోచనలకు, నా తలంపులకు, నా ఆలోచనలకు అంతే వ్యత్యాసం ఉందని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు దేని వాక్యం సెలవిస్తూ ఉన్నది, దేవుని చిత్తాన్ని తెలుసుకొని ప్రార్థించి, దేవుని ఉద్దేశాన్ని తెలుసుకొని ప్రార్థించి. నీ భర్తను ఏం చేయనై ఉన్నాడు, నీ కుటుంబాన్ని ఏం చేయనై ఉన్నాడో, నీ పిల్లలు ఆయన ఏం చేయనై ఉన్నాడో, ఆయన ఆధీనంలో ఉన్నది, నీ ఆధీనంలో లేదు. కనుక ఆయన చిత్తం తెలుసుకుంటే నీ పిల్లలు డాక్టర్ కావాలా, నీ పిల్లలు సేవ చేయాలా, నీ పిల్లలు పరిచారకులు కావాలా, మీకు ఉద్యోగం కావాలా, వ్యాపారం కావాలా, మీరు ఏమి చేస్తే అభివృద్ధి పొందుతారో అప్పుడైనా బయలుపరుస్తాడు. ఆయన ఉద్దేశంలో ఒక గొప్ప కలెక్టర్ కావాలని ఉందనుకోండి, నీవు నీ ఉద్దేశంలో నేను సేవ చేయాలనుకుంటూ ఉన్నావు అనుకోండి, అది నెరవేరుతుందా? సేవ చేయాలనేది చాలా ఉన్నతమైనది. సేవ చేసి అనేకులను దేవుని సన్నిధికి నడిపించాలనేది చాలా ప్రాముఖ్యమైనది. కానీ దేవుడు ఒక నాయకునిగా, ఒక కలెక్టర్గా, ఒక రాజుగా నిన్ను చేయాలనుకున్నాడు అనుకో, అప్పుడు దేవుని ఉద్దేశానికి మనం వేరుగా ఉన్నట్టే కదా, దేవుని ప్రణాళికకి వేరుగా ఉన్నట్టే కదా. కనుక ప్రియులారా, మొదటిగా దేవుని ఉద్దేశం, దేవుని ఆలోచన, దేవుని ఆత్మ నడిపింపు మనం పొందుకోవాలా. చూడండి, ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. చివరిగా పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే అందరికీ పరిచయం ఉన్నటువంటి విధవరాలును మనం గమనిస్తే వాక్యం సెలవిస్తూ ఉన్నది, సారెపతు విధవరాలు. ఆమె ఆలోచన ఏంటంటే, ఈ రాత్రి ఈరోజు నేను నా కుమారుడు తిని చనిపోవాలా, నేను నా కుమారుడు వండుకొని తినడానికి కూడా ఇంకేమీ లేవు, పిండి లేదు, నూనె లేదు, కట్టె లేదు, బ్రతుకు తెరువు కోసం డబ్బులు లేవు, వెండి బంగారం లేవు, ఏమీ లేవు. ఈ రాత్రి మేము వండుకోవాలా, తినాలా, పడుకోవాలా, చనిపోవాలా.
వీళ్ళు చనిపోవాలని ఆలోచన చేస్తున్నారు, మాకేమి లేదని ఆలోచన చేస్తున్నారు, మాకు సహాయం చేసేవారు ఎవ్వరు లేరని ఆలోచన చేస్తున్నారు. దేవుడు ఆలోచన చేస్తున్నాడు, నా కుమార్తె విధవరాలైనటువంటి సారెపతు విధవరాలా, నా దైవజనుని నువ్వు పోషించాలా, నా దైవజనునికి నువ్వు భోజనం పెట్టాలా, నా దైవజనుని 3.5 సంవత్సరములు వర్షం వచ్చేంత వరకు నీ ఇంట్లో అయినా ఉండాలా, పోషించబడాలా. అది దేవుడు నిర్ణయించాడు. ఏమనేమో నేను చచ్చిపోతా, నాకు ఎవరు లేరు అంటున్నా. ఎలా మరి వారి జీవితంలో దైవ కార్యాలు జరిగేది? కనుక ప్రియులారా, ఇలా దేవుని ఆలోచనలు వేరు, మన ఆలోచనలు వేరు ఉన్నప్పుడు, నీ పిల్లల పట్ల దేవుని ఉద్దేశాలు వేరు, నీ పట్ల దేవుని ఉద్దేశం వేరు ఉన్నప్పుడు, ఆ ఉద్దేశాలకు వేరుగా నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా ప్రయోజనం లేదు, ప్రయోజనం లేదు. కనుక దేవుని నడిపింపు చేత నడిపించబడుతూ, దేవుని చిత్తము చేత మనం నడిపించబడుతూ, దేవుని ఆత్మ నడిపింపుతో మనం నడిపించబడుతూ, దేవుని ఆలోచనలు మనం తెలుసుకుంటే ఆ ఆలోచనలు ఏం చేస్తాయంట? సదాకాలం నిలుస్తాయట, సదాకాలం నిలుస్తాయట. కనుక ప్రియులారా, ఈ నేటి ఉదయకాల సమయం వరకు ఇంతవరకు ఎన్ని ఆలోచనలు చేశావు, ఎన్ని రకాల ప్రయత్నాలు చేశావు, నీ జీవితపు కొరకు, నీ భవిష్యత్తు కొరకు, నీ పిల్లల కొరకు, నీ సంఘము కొరకు, నీ పరిచర్య కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు నువ్వు ఇలాగ ఎన్నో ఆలోచనలు చేసి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. నీ వ్యాపారం కొరకు కానీ, నీ భవిష్యత్తు కొరకు, నీ చదువు కొరకు ఇలా ఎన్నో ఆలోచనలు చేస్తున్నావు. ఒక్కసారి దేవుని ఆలోచన తెలుసుకుని రాదా? ఆ దేవుని ఆలోచన కనుక నీకు అనుగ్రహిస్తే అది స్థిరముగా ఉంటుంది. అది నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లల పిల్లలకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక దేవుని ఆలోచన తెలుసుకుందాం, దేవుని ప్రణాళిక చేత ముందుకు వెళ్దాం. దేవుడు ఈరోజు నేను చనిపోవాలనుకుంటున్నటువంటి ఆ విధవరాలు ఉద్దేశం, ఆ విధవరాలు విషయంలో దేవుని యొక్క ఉద్దేశము చనిపోవట కాదు, అనేకులను పోషించాలా, అనేకులకు దీవెనకరంగా ఉండాలా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ఆ విధవరాల కోసం ఈరోజు మనం చెప్పుకుంటున్నామని అంటే దేవుడు ఆమె విషయం ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడో చూడండి. ఈరోజు నువ్వు ఏది ఆలోచిస్తున్నావో అది తప్పు. దైవ విరుద్ధమైన ఆలోచనలు అవన్నీ పక్కన పెట్టేయి, వ్యర్థమైన ప్రార్థనలు పక్క పెట్టేయి, ఒక్క కొడుకే చాలన్నది పక్కన పెట్టేయి. దేవుడు తలుచుకుంటే నీ విషయంలో ఏమైనా చేయగలుగుతాడు ఆయన. కానీ విని ఎరగని రీతిగా, అద్భుత రీతిగా అయినా ఏమైనా చేయగలుగుతాడు. అబ్రహాము జీవితంలో చేసిన దేవుడు, సారెపతు విధవరాలు జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే సమూయేలు వలె వ్యర్థముగా ప్రార్థన చేయకు, వ్యర్థముగా ఆలోచన చెయ్యకు. దేవుని చిత్తాన్ని తెలుసుకొని, నిజమైనటువంటి వాస్తవమైనటువంటి దైవ చిత్తాన్ని గ్రహించి తెలుసుకొని ప్రార్థనలో పెట్టు. ఒకవేళ దైవ చిత్తమే నీకు అర్థం కావట్లేదైతే, ప్రభువా నీ చిత్తం ఏమిటి, నీ ప్రణాళిక ఏమిటి నేను ప్రార్థన చేయి. దేవుడు బయలుపరుస్తాడు, దేవుడు మాట్లాడతాడు. తన దాసుల ద్వారా, దర్శనాల ద్వారా, ప్రవచనాల ద్వారా ఏదో ఒక విధముగా దేవునితో మాట్లాడతాడు. నీ జీవితాన్ని స్థిరపరుస్తాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. నీ తలంపులు, నీ ఆలోచనలను తీసివేయి, దేవుని ఉద్దేశాలతో నింపబడు. దేవుని ఉద్దేశాలతో నింపబడినప్పుడు దేవుని అపారమైన కృప నీకు, నీ కుటుంబాలకు, నీ పరిచర్యకు అనుగ్రహించబడుతుంది. అటు కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. నా సొంత తలంపుల ఆలోచనలన్నీ తీసివేసి నీ చిత్తానుసారంగా జీవించడానికి సహాయం కృపను దయచేయమని క్రీస్తు యేసు నామమున పెట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.